రూట్లో ఆంజనేయ స్వామిని, పీర్ల స్వాముల్ని దర్శనం చేసుకున్న తర్వాత కులాయప్ప స్వాములు దొరికిన బావి దగ్గరికి వెళ్ళడం జరుగుతోంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కానీ గూగూడు కుల్లాయ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఈ బావి దగ్గర కానీ పెద్ద కుల్లాయ స్వామి బావి లోపనే ఉండాడని అందరూ పురాణం చెప్పడంతో అందరూ కానీ ఈ దొరికిన పీర్ల స్వాములు దొరికిన ఈ బావి దగ్గరికి ఎక్కువ సంఖ్యలో రావడంతో చిన్నగా ఇక్కడ ఒక గుడి మాదిరి కట్టి కానీ బావి పక్కలో అన్నదానం కార్యక్రమం కానీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కానీ అక్కడ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ ప్లేస్కి కానీ వచ్చి ఈ బావి దగ్గరికి చూడడానికి రావడం జరుగుతోంది. ఒక టూరిస్టు ప్లేస్ లాగా ఈ బావి ఏర్పడింది. ప్రపంచంలో ఎక్కడే కానీ ఏర్పడలేదు. ఒక బావిలో ఒక స్వామి ఉండాడని నమ్మకంతో ఇక్కడ చాలామంది భక్తులు ఇక్కడ రావడం జరుగుతోంది. అక్కడ పీర్ల స్వామిని, ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ బావి దగ్గరికి ఎక్కువ సంఖ్యలో రావడం జరుగుతోంది. ప్రతి ఒక్కరూ కానీ ఈ బావిలో వాటరు ముందు సంవత్సరం లేకపోయినట ఈ సంవత్సరం వాటరు బావిలో నుంచి నీరు ఊరుతోంది. ఆ నీటిని కానీ ఎక్కువ మంది తాకడానికి కానీ ఆ నీళ్లు ఇండ్లకి ముంచుకొని తీసుకెళ్తున్నారు నీళ్లు. చాలా విశిష్టత ఈ స్వామి నమ్మకం. ఎందుకంటే కోరిన కోరికలు తీరుస్తుంది కుల్లాయప్ప స్వామి అని నమ్మకము. ఈరోజు ఆ వెండి గొడుగు కానీ, పెద్ద వెండి గొడుగు కానీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇక్కడ చాలామందికి నమ్మకం కాబట్టి ప్రతి ఒక్కరు కానీ ఇక్కడికి ఎక్కువ సంఖ్యలో రావడం జరుగుతుంది. అందుకోసానికి భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఇక్కడ కానీ అన్నదానం కార్యక్రమం చేస్తున్నారు. ఆ వీడియో మీకు అందరికీ చూపించడం జరుగుతుంది. ఇక్కడ నిత్యం అన్నదానం కార్యక్రమం జరుగు జరుగుతుంది. ప్రజలు ఎవరు ఇబ్బంది పడుకోకూడదని నిత్యం అన్నదాన కార్యక్రమం కానీ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనం పైనుంటి కానీ నేను షూట్ చేస్తున్నాను వాటర్ని. అక్కడ స్వామికి కానీ నైవేద్యం పెట్టిన తర్వాత స్వీటు అన్నం అక్కడ నైవేద్యం పెట్టారు బావి లోపల. అక్కడి నుండి ఇక్కడ చిన్న గూగుడు స్వామికి ఆ టెంపుల్ కట్టి పెద్ద ఫ్రేమ్ కట్టేయడం జరిగింది. సో అదిగా మీకు చూపిస్తున్నాను చూడండి. గూగూడు కులాయి స్వామి ఆ ఫోటో ఫ్రేమ్ పెద్ద కట్టి అక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ మందిరం మాదిరి కట్టి ఆ ప్రశాంతంగా ఏదైనా కోరికను కోరికలు కోరుకునేవారు కానీ అక్కడ కూర్చొని కోరుకుంటుంటారు. ఇక్కడ ఇక్కడ అన్నదానం కార్యక్రమం అనేది చాలామందికి అన్నదానం చేయడం జరుగుతుంది. ఇక్కడే వండుతారు. ఇక్కడ ప్రధాన ప్లేస్లు కానీ చాలా ఉంది. ఇక్కడ వచ్చిన వారు ప్రతి ఒక్కరూ కానీ ఇక్కడ అన్నదానము ప్రసాదాన్ని స్వీకరిస్తారు.
చాలామంది చూడండి, వెహికల్స్ మేము వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే కొంతమంది చూస్తున్నారు, కొంతమంది వెళ్తున్నారు. చాలా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ గూగూడు కుళ్లాయి స్వామిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ బావిని సందర్శించడానికి ఖచ్చితంగా అంటే వస్తున్నారు. ఈ బావిని చూడడానికి ఒక టూరిస్టు ప్లేస్ లాగా అయిపోయింది. ఎందుకంటే మనకి స్వామి భూమి లోపలికి వెళ్ళిపోయాడని పెద్ద కుళాయి స్వామి అని చెప్పడం జరుగుతుంది. ఇంక పై మాత్రం ఏమి లేడు కాబట్టి ఒక టూరిస్ట్ ప్లేస్.